హరి ఓం తత్. మరో రెండు ధాతువులు చెప్పుకున్నాం. ఆ ధాతువుల పైన మనం వాక్య నిర్మాణం చేసుకోవచ్చు అన్నమాట. అందులో మొదటి ధాతువు వచ్చి దృశిరి ప్రేక్షణే, చూడడం, చూచుట అని అర్థం అన్నమాట. మామూలుగా దీనికి ఏమిటంటే దృశి ప్రేక్షణే అనే ధాతువుకి లట్లకారంలో దృష్టి స్థానంలో పశ్య అని ఆదేశం వస్తుంది. అందువల్ల ఆ లట్లకారం ఏ విధంగా ఉంటుంది? పశ్యతి పశ్యత పశ్యంతి, పశ్యసి పశ్యథ పశ్యథ, పశ్యామి పశ్యావహ పశ్యామహ. ఇక్కడ చూడండి, పశ్యతి అంటే చూచుచున్నాడు, పశ్యత అంటే ఇద్దరు చూచుచున్నారు, పశ్యంతి అంటే చూచుచున్నారు అనేక మంది అన్నమాట. పశ్యసి నీవు చూచుచున్నావు, పశ్యథ మీరిద్దరు చూచుచున్నారు, పశ్యథ మీరు చూచుచున్నారు. మరి పశ్యామి చూచుచున్నాను నేను అన్నమాట. పశ్యావహ మేమిద్దరము చూచుచున్నాము, పశ్యామహ మనమందరము చూస్తూ ఉన్నాము అనేది ఈ దృశ్య ప్రేక్షణే. మరి లట్లకారము ఇలాంటి వాటితో కూడా ఇవన్నీ కూడా మనకు చాలా సులభం. ఏ విధంగా భవతి భవతః భవంతి అన్నాం, పశ్యతి పశ్యతః పశ్యంతి, భవసి భవతః భవతః అన్నాం, పశ్యసి పశ్యతః పశ్యత, భవామి భవావహ భవామహ, పశ్యామి పశ్యావహ పశ్యామహ. ఒక భూధాతు కన్నా నేర్చుకుంటే ఆ విధంగా చాలా ధాతువులు మనకు సులభంగా వస్తాయన్నమాట. దాని తర్వాత దీనికి దృశి ప్రేక్షణే లిట్లకారం దదర్శ దదృశతు దదృశు, దదర్శిత దదృశ ద దదర్శివ దదర్శిమ. ఈ విధంగా ఆ దృశ్య ప్రేక్షణే ధాతు కూడా మనకు ఉంటుంది. దాని తర్వాత ఇదేమిటంటే మొట్టమొదటి మీరు ఆ లకార రూపాలు నేర్చుకోండి. మరి దానికి పాస్ట్ టెన్స్ మనం లంగ్ లకారం అపశ్యత్ అపశ్యతాం అపశ్యన్, పశ్యత్ అంటే చూస్తున్నాడు, అపశ్యత్ అంటే ఏమిటి? చూచెను. అపశ్యత్ అపశ్యతాం అపశ్యన్, అభవత్ అభవతాం అభవన్ లాగా. అపశ్య అపశ్యతం అపశ్యత, మామూలుగా అభవ అభవతం అభవత లాగా. దాని తర్వాత అభవం అభువావ అభువామలాగా అపశ్యం అపశ్యావ అపశ్యామ.
ఇప్పుడు మనము అస్మత్ శబ్దము, యుష్మత్ శబ్దము, తత్శబ్దములతో ఈ దృశిర్ ప్రేక్షణే ధాతు యొక్క రూపాలతో చిన్న చిన్న వాక్యాలను చెప్పుకున్నాం. ఈ తత్శబ్దము ప్రథమ పురుష ఏకవచనం సహా కదా. ఆ సహా అంటే అతడు, పశ్యతి చూచుచున్నాడు అని అర్థం. చిత్రం పశ్యతి అంటే చాలు, అతడు బొమ్మను చూచుచున్నాడు. మరి అదే వాక్యాన్ని ద్వివచనంలో చెప్పండి. తౌ చిత్రం పశ్యతః, ఇద్దరు కదా చూచుచున్నారు అని. తే చిత్రం పశ్యంతి, వారు చిత్రమును చూచుచున్నారు. వారు అనేటప్పుడు బహువచనం అన్నమాట. అదేవిధంగా ఇప్పుడు యుష్మత్ శబ్దం చెప్పున్నాం. త్వం చిత్రం పశ్యసి, నీవు చిత్రమును చూచుచున్నావు. ద్వివచనం యువాం చిత్రం పశ్యతః, మీరిద్దరూ చిత్రమును చూచుచున్నారు. యూయం చిత్రం పశ్యత, మీరందరూ చిత్రమును చూచుచున్నారు అని ఏకవచన ద్వివచన బహువచనంలో. అదే అస్మత్ శబ్దంలో చెప్పున్నాం. అహం చిత్రం పశ్యామి, అహం వనం పశ్యామి, అహం మానవం పశ్యామి, అహం మృగం పశ్యామి. ఈ విధంగా రకరకాల వాటిని చూస్తున్నట్లుగా అహం అని వస్తుంది, పశ్యామి అని వస్తుంది అన్నమాట. ఆవాం వస్తే పశ్యావహ, ఇద్దరం కదా, అందువల్ల వయం వస్తే పశ్యామహ అన్నమాట, చూచుచున్నాము అని. ఈ విధంగా దృశి ప్రేక్షణే ధాతు లట్లకారాలు చూసుకున్నాం. అదేవిధంగా అపశ్యత్ అంటే చూచెను, అపశ్యతాం అంటే చూచిరి అంటే వారిద్దరు అని, అపశ్యన్ అంటే వారు చూచిరి, అపస్య అంటే నీవు చూచితివి, అపశ్యతం మీరిద్దరు చూచితిరి, అపస్య అపశ్యత మీ అందరూ చూచితిరి. దాని తర్వాత అపశ్యం నేను చూచాను, అపశ్యావ మేమిద్దరము చూచాము, అపశ్యామ మేమందరము చూశాము అని ఏకవచన ద్వివచన బహువచనములో ఇది పాస్ట్ టెన్స్ అన్నమాట. దాని తర్వాత సహా ద్రక్ష్యతి అతడు చూడగలడు, తౌ ద్రక్ష్యత వాళ్ళిద్దరూ చూడగలరు, తే ద్రక్ష్యంతి వాళ్ళు చూడగలరు, త్వం ద్రక్ష్యసి నీవు చూడగలవు. యువాం ద్రక్ష్యత మీరిద్దరూ చూడగలరు. యూయం ద్రక్ష్యత మీరందరూ చూడగలరు. అహం ద్రక్ష్యామి నేను చూచు నేను చూడగలను. ఆవాం ద్రక్ష్యావహ మేమిద్దరము చూడగలము. వయం ద్రక్ష్యామహ మేమందరము చూడగలము. ఈ విధంగా మనము వర్తమాన కాలము భూతకాలంలో కొన్ని వాక్యాలు చెప్పుకున్నాం. ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలంటే నేను చెప్పేటటువంటివన్నీ కూడా మీరు ఇంటి దగ్గర అవి వింటూ చేస్తూ రాసుకుంటూ ఉంటే సరిపోతుంది. మనకు బజార్లో అక్కడక్కడ పుస్తకాల షాపుల్లో శబ్ద మంజర్లు ధాతు మంజర్లు దొరుకుతాయి. అవి తె అవి తెచ్చుకొని బాగా నేర్చుకుంటే నేను చెప్పిన దాన్ని మీరు ఫాలో అయితే చిన్న చిన్న వాక్య నిర్మాణం మీరు సులభంగా చేసుకోవచ్చు అన్నమాట. హరి ఓం తత్సత్.